హాయ్ హలో నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా దోస్తులు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏంటి ఈ రోజు కొత్తగా నర్సక్క వాళ్ళ భర్త ఎంటర్ అయ్యిండ్రు అని అనుకుంటున్నారా? ఈ రోజు స్పెషల్ అండి, మా పెళ్లి రోజు ఉంది. మీరందరూ విష్ చేస్తారన్న ఆశతో మేమైతే మేము ముందుకు వచ్చాం. మళ్ళీ మా ఇంటి ఫంక్షన్ కూడా ఈ రోజు వీడియోలో ఉందండి. చూసి ఎంజాయ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, వెంటనే కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అవునండి ఫ్రెండ్స్, ఈరోజు మా పెళ్లి రోజు ఉంది. మీరు విష్ చేస్తారని ఆశపడుతున్నాము. ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వెంటనే మాకు విషెస్ చెప్పండి. మీకు అందరికీ విషెస్ చెప్పినా మా పెళ్లి రోజు వచ్చేసింది ఈరోజు. జరా చూసుకొని విషెస్ చేసి కామెంట్ చేసి మమ్మల్ని దీవించండి. ఇంకో విషయం, మరి ఈరోజు గృహప్రవేశం కూడా ఉంది. మీకు అందరికీ ఆహ్వానమే, అందరూ రావచ్చు.
మొన్న చేసిన వీడియోకి చాలా మంచిగా ఆదరణ వచ్చింది ఫ్రెండ్స్. మంచి కామెంట్ చేశారు. చాలా చాలా thanks మీకు అందరికీ. మన MN cartoon ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మరి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎందుకు ఆలస్యం, ఇంకా మీకు మంచి మంచి స్టోరీస్ ముందు ముందు రాబోతున్నాయి. వెంట వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ మనసులో ఉన్న మాటని కామెంట్ ద్వారా, మీ విలువైన మాటలని కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. రాజా వాళ్ళ పిల్లల పేర్లు కూడా చెప్తున్నారు కొంతమంది. నచ్చితే ఖచ్చితంగా మీరు పెట్టిన పేర్లను పెడతానంటున్నారు వాళ్ళు. ఉయ్యాల ఫంక్షన్ చేయబోతున్నారు. ఆ ఉయ్యాల ఫంక్షన్ కూడా మీరు అందరూ రావచ్చు. ఈ రోజు శుభాకాంక్షలు మీ ఇద్దరికి. Thank you, thank you Raja.
చాలా చాలా thanks Raja. నా తరపున కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు నర్సక్క. Thank you Ganga.
వెళ్ళండి అందరు తినుకోండి రాజా. అన్ని భోజనాలు అయిపోయినాయి, ఏర్పాట్లు అన్ని కంప్లీట్ అయిపోయినాయి. వెళ్ళి తినుకోండి, పుష్కలంగా తినండి, ఏం సిగ్గుపడకండి, మన ఇల్లే అనుకోండి. <laughs> మాకేం సిగ్గే, మన ఇల్లే అనుకొని తింటాంలే, నువ్వేం బాధపడకు, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకో.
నువ్వెందుకు నా వెనకాల తోక పట్టుకొని వస్తున్నావు? పో, ముందుకన్నావో లేకపోతే వెనకకెంచన్నారా, నా పక్కకు నిలబడకు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు mummy daddy. Thank you Srikar.
పెళ్లి రోజు శుభాకాంక్షలు మామయ్య అత్తయ్య. Thank you అమ్మా మౌనిక.
Thank you Mounika.
పెళ్లి రోజు శుభాకాంక్షలు మామయ్య.
Thank you Haritha, thank you. ఏమ్రా ఇంటి ఫంక్షన్ రోజు కూడా ఇదే డ్రెస్ వేసుకోవాలా? సెట్ ఒకటి పాయింట్ ఒకటి వేసుకున్నావు, మా ఇద్దరు తీయడానికేనా? మంచి బట్టలు ఉన్నాయి కదా, వేసుకోవచ్చు కదా. లేదు డాడీ, ఇంట్లో పని అంతా చూసేసరికి ఇదంతా మళ్ళీ దుమ్మైతుంది అని చెప్పేసి వేసుకోలేదు డాడీ, ఇప్పుడు వేసుకుంటానులే. సరే సరే, ఇప్పుడు వేసుకోపోపో. సరే డాడీ, మీకు ఇద్దరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. Thank you రా శ్రీధర్.
ఏమైంది? కాఫీ ఎడమ చేతితోనిస్తున్నావు?
అది ఏం లేదండి, ఏం లేదు, మామూలే.
ఏమైంది? ఇటు చూపించా చెయ్యికి ఏమైంది?
ఏ ఏం కాలేదండి, మీరు ఊరికేనే టెన్షన్ పడతారేంటి? ఏం అవ్వలేదు.
ఇటు రావే ఒక నిమిషం.
మళ్ళీ ఏమైందండి?
ఏం అవ్వలేదు, ఒక నిమిషం ఆగు. ఈ చైన్ ఎందుకు దాచుకుంటున్నావు మరి? తెంపుకున్నట్టున్నావుగా.
అవునండి, కొంచెం ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు తొందర తొందరగా కట్ చేశాను, తెంపుకున్నానండి. ఎందుకంటే పిల్లలు ఏడుస్తున్నారు, త్వరగా పని చేసుకొని కిచెన్లో నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాను. అంతలోగా తొందరగా కట్ చేసేసరికి తెగిందండి కొంచెం, అందుకే ఈ చేతితో ఇచ్చానండి, సారీ.
ఎలా బంగారం ఇలా అయితే ఎందుకే నీకు తొందర? నేను చేస్తాను కదా ఏదన్నా చిన్న చిన్న పనులు ఉంటే, నువ్వు ఎందుకంత తొందర? నిన్న మార్నింగ్ చేసేయలేదా? ఒంటిలోకి అన్నీ కట్ చేసి ఇచ్చాను కదా. ఎవరినన్నా పని మనుషులను పెడదాము అంటే ఎవరిని నమ్మేటట్టు లేవు ఈ రోజులల్లా.
మన ముగ్గురికే కదండి, వంట త్వరగానే అయిపోతుంది. కానీ పిల్లలు ఏడుస్తుంటే తట్టుకోలేకపోయానండి, త్వర త్వరగా కోసాను.
కొంచెం చూసుకో బంగారం.
<laughs> సరేనండి, మళ్ళీ పిల్లలు ఏడుస్తారు, అప్పట్లోగా టిఫిన్ రెడీ చేయాలి. అత్తయ్య కూడా లేసే టైం అయింది. సరే మరి మీరు ఎక్కడికి వెళ్తున్నారు? రెడీ అయ్యారు ఇంత ఫాస్ట్గా?
కొంచెం పక్క ఊరికి వెళ్ళాలి బ్యాంకు పని మీద, అందుకే త్వరగా రెడీ అయ్యాను. పూజ కూడా చేశాను, నువ్వు ఇంకా పూజ చేయవు కదా, అందుకే నేను చేసేసానులే. ఇంకా అమ్మకు టిఫిన్ పెట్టు, నువ్వు తిను, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, నేను వచ్చేస్తానులే త్వరగానే. కొంచెం టెన్షన్ టెన్షన్గా చేయకు, నెమ్మదిగా పని చేసుకో, సరేనా?
సరేనండి, వెళ్ళిరండి. లతా, ఓ లతా. గంగా, ఇదేనా రావడం? రా కూర్చో. ఇప్పుడే వస్తున్నానే. పిల్లలు బాగున్నారా? బాగున్నారు గంగా, నిద్రపోతున్నారు. త్వరగా ఇగో టిఫిన్ చేద్దామని వెళ్తున్నాను. ఈయననేమో పక్క ఊరికి బ్యాంకు పని మీద వెళ్తున్నారట. ఇప్పుడే ఆయనకు టీ ఇచ్చాను, ఇగో ఇప్పుడే నువ్వు వచ్చావు అంతే. బాగున్నారా చిన్నోడు కూడా అమ్మాయి కూడా? అందరం బాగున్నామే. నీకు విషయం చెప్దామని వచ్చానే లత. ఏంటి గంగా చెప్పు, అంత ఇంపార్టెంటా? కూర్చో, 2 నిమిషాలు టీ తీసుకొని వస్తాను. ఇప్పుడు నాకు టీ వద్దే ఏమొద్దే, నేను తాగేసి వచ్చాను. నేను ఒక విషయం, ముఖ్యమైన విషయం చెప్దామని వచ్చాను నీకు. చెప్పు, ఏంటో అంత టెన్షన్ పడుతున్నావేంటే, మళ్ళీ ఏమైంది? ఈ విషయము మీ అత్తయ్యకు కానీ రాజాకి కానీ తెలియకుండా ఉండేటట్టుగా చూసుకో. నీ ఫస్ట్ మొగుడు మళ్ళొచ్చిండు లక్ష్మయ్య. ఊళ్ళో నుంచి పోయిండు పోయిండు, ఎక్కడనో పోయిండు, అక్కడ నాశనమైపోయిండు, బేబీకర్ అయింది అనుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళొచ్చిండంటనే వాడు. ఏం చేద్దామే, నాకేం తోచట్లేదు అసలు. నిన్న మల్లక్క ఆడ షాప్ కాడ మాట్లాడుకున్నాగా విన్నా నేను. అయితే నన్ను అడుగుతుంది, ఆడొచ్చిండుగా నీకు తెలియదా, నేను ఊరంతా పుటపుట చేస్తా, ఈ విషయం అని చెప్పి ఆమె మళ్ళక్క పోగొట్టింది. నాకు అదే భయం అవుతుంది, అది అందరికీ చెప్తుందో ఏం చేస్తుందో, మనకి మళ్ళీ కొత్త ఆశలు రేపుతుందో ఏం చేస్తుందో. అవు కానీ వాడు పెళ్ళాంను దులుకొని వచ్చిండంట, ఇప్పుడు చేసుకున్నాడు చూడు ఆ బోడదాన్ని, దాన్ని వెంబడి పెట్టుకొని వచ్చిండంటనే వాడు. నాకైతే కంట్లో వాళ్ళాడు కానీ ఆ మల్లక్క ఆ షాపుతో మాట్లాడంగా విన్నా నేను. నా భర్తతో నేను ఇప్పుడు సంతోషంగా ఉన్నానే, నా పిల్లలు కూడా సంతోషంగా ఉండాలి అంటే వీడు నా జోలికి రావద్దే గంగా. ఏ పిచ్చిదానిలాగా చిన్న విషయానికి ఏడుస్తావు, ఇంకా భయపడతావు ఎందుకే నువ్వు? నువ్వు జాగ్రత్త ఉంటావని ఈ విషయం చెప్పడానికి వచ్చాను కానీ నీకు భయపెట్టడానికి బాధ పెట్టడానికి కాదు, అది అర్థం చేసుకో ముందు. అయినా కానీ వాడు దాన్ని పెళ్లి చేసుకున్న దాన్ని వెంబడి పెట్టుకొని వచ్చిండు, వాడు నీ జోలికి ఎందుకు వస్తాడు? ఎందుకైనా మంచిదే అని జాగ్రత్త చెప్తున్నా అంతే. మా అత్తయ్య కూడా ఇప్పుడిప్పుడే మంచిగా మాట్లాడుతుంది, 5-6 నెలలు అసలు మాట్లాడలేదు, ఎవరేం నూరు పోసిరో ఏమో. ఇప్పుడు అందరం మంచిగున్నామే హ్యాపీగా. ఆ టైంలో వాడు రావడం ఏంటి, వాడు మళ్ళీ ఏదన్నా రచ్చ చేస్తాడేమో అని భయం అవుతుంది గంగా. అయినా నీకు చెప్పాలని జాగ్రత్త ఉంటావని చెప్పినా కానీ వాడేం రచ్చ చేయడు, వాడు నీ దగ్గరికి రాడు, నీ జోలికే రాడు. ఈ విషయం మాత్రం వాడు వచ్చినట్టుగా మీ అత్తయ్యకి తెలియకుండా ఉండు, అంతేగాని నువ్వు ఇంట్లోకి బయటకే వెళ్ళవు, వాడు మీ ఇంటికి రాడు. అట్లాంటప్పుడు ఎందుకు భయపడాలి చెప్పు? ఆని జోలికి మనం పోం, మన జోలికి వాడు రాడు, వాడు తాగుబోతాడు, వాని జోలికి మనం ఎందుకు పోతాము? ఆల్రెడీ వాడు పెళ్లి చేసుకున్నాడు కాబట్టి నీ మీద ఏ హక్కు ఉండదు ఇప్పుడు. బాధపడకే, నేను చూడలేనే లత, ప్లీజ్ నీకు దండం పెడతానే, ఇంకా మంచిగుండే, ఇక నుంచి రా, నీ జోలికి రాడని చెప్తున్నా కదా, ఎందుకైనా మంచిదే ఒక మాట చెప్పి పోదామంటాను వచ్చిన అంతే. సరేనే బాధపడనులే, ఇంతగా చెప్తున్నావు కదా నా జోలికి రాడవడని, చూద్దాం ఏం జరుగుద్దో మరి. సరే లత, మరి నేను వెళ్ళొస్తా, మీ అన్ననేమో పొలం కాడికి వెళ్ళిండు, ఇక నేను ఇంట్లో పని ఏడు దాడ పడేసి ఇట్లా తెలివంగానే ఆ మల్లక్క ఎంతమందికి పుట్టపుట్ట చేస్తుందో ఏమో, ఏమని వేసుకొని ఇక మనం ఎందుకు భయపడాలి అయినా కానీ. సరేనా, నువ్వు ధైర్యంగా ఉండు, నేను వెళ్ళొస్తా మరి. ఏం జరుగుద్దో మళ్ళీ ఎంతదంటే నాకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మళ్ళీ ఫోన్ అన్నా చెయ్యి, సరేనా? సరే గంగా, జాగ్రత్తగానే ఉంటాను, టెన్షన్ పడకు. నాకు కూడా ఇంట్లో పని ఉంది, అత్తయ్యకు టిఫిన్ పెట్టాలి, పిల్లలు లేస్తారు, మళ్ళీ త్వరగా చేసుకోవాలి నేను. సరే నేను పోతున్నా, చేసుకో పని చేసుకో. సంవత్సరం తర్వాత మళ్ళీ ఎందుకు వచ్చిండు? మళ్ళీ ఏదైనా నన్ను ఇబ్బంది పెట్టడానికి వచ్చిండా, లేకపోతే నిజంగానే ఇంటి పనులు పొలం పనులు చూసుకోవడానికి వచ్చిండా? భార్య మళ్ళీ చేసుకున్నామని తీసుకొని వచ్చిండంటే నాకైతే ఏ రకంగా ఇబ్బంది లేదని అనుకుంటున్నాను. కానీ మా అత్తయ్య చిన్న విషయానికి పెద్దగా భూతద్దంలో పెట్టి చూస్తుంది. మా ఆయన అర్థం చేసుకునే చేసుకుంటాడు కానీ మా అత్తయ్యతోనే వచ్చి పడింది బాధ అంతా. అయినా విడాకులు ఇచ్చాక ఇంకా నా మీద ఏం హక్కు ఉంటుంది వాడికి? నాకు ఇచ్చే సొత్తు ఇంకా ఇవ్వలేడు కాబట్టి దాని గురించి నేను కూడా అడగట్లేదు.
పొలంలో మాట ఇస్తానన్నాడు, ఇంకా రాలేదు. ఏమో మరి మా ఆయనకి ఈ విషయం చెప్పాలా వద్దా, అదే అయోమయంగా ఉంది ఫ్రెండ్స్ నాకైతే. ఎల్లక్క, ఓ ఎల్లక్క ఉన్నావా?
ఆ ఉన్నా గంగ, నువ్వా? వస్తున్నాగు.
ఓ గంగా, నువ్వు కూడా ఇన్నే ఉన్నావా? నేను ఎల్లక్క కోసం వస్తున్నా. ఆ చెప్పు నర్సక్క, ఇగో పాలు పోయడానికి అంటాను వచ్చిన. ఎల్లక్క, ఈరోజు ఇంట్లో పోతున్నాము, గృహప్రవేశం ఉంది, అందరు రండి.
ఆ పూర్తయిందా నర్సా ఇల్లంతా?
ఆ పూర్తయిందక్క, మొత్తం కంప్లీట్ అయినట్టే. ఇక డెకరేషన్లు గికరేషన్లు కూడా అన్నీ అయిపోయినాయి. ఇక ఈరోజు మంచి ముహూర్తం ఉందంట అని ఇంట్లో పోతున్నాం అక్క.
సరే సరే, వస్తాం వస్తాం.
గంగా, నువ్వు కూడా పిల్లల్ని మీ ఆయన్ని తీసుకొని రా, సాయంత్రం తొందరగా రాజరా. ఆ సరే సరే నర్సక్క, ఖచ్చితంగా వస్తాం. అగో మల్లక్క కూడా వచ్చింది. మల్లక్క, ఈరోజు సాయంత్రం ఇంట్లో పోతున్నాము, ఇంటి ఫంక్షన్ ఉంది, రండి. నువ్వు పెద్దయ్య ఇద్దరు రండి.
ఆ నీ గొంతు సౌండ్ విని వచ్చిన నర్సా.
అదే అక్క, ఇక్కడ వాళ్ళకి అందరికి చెప్దామని వచ్చిన. ఇక ఇంటి ఫంక్షన్ ఉంది ఈరోజు, పెద్దయ్యని తొలుకొని రా, నువ్వు ఇద్దరు కలిసి రండి.
సరే సరే, వస్తాం, ఖచ్చితంగా వస్తాం నర్సా.
సరే మరి, ఇంకా కొంతమందికి చెప్పాలి, రాజుల ఇంటికి పోయి చెప్పాలి, ఇంకా చాలా మందికి ఉంది ఊర్లో చెప్పుడు. పోయి వస్తాం మరి, ఖచ్చితంగా రండి అందరూ.
చాయ్ అన్నది అయిపోదు రాశల్లా.
ఏ వద్దక్క, ఇక లేట్ అయిపోతుంది, పోయి వస్తా, మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు తాగుతా గాని.
నర్సీ, ఎట్లుంది డెకరేషన్? బాగుంది కదా?
చాలా బాగా చేపించారండి. అవును గాని చుట్టాలకు అందరికి ఫోన్ చేశారా లేదా?
ఆ అందరికి చేశాను, ఇంచుమించుగా అందరు దగ్గర దగ్గర వచ్చినట్టే. ఈ రోజుకి నైట్కి అందరు ఇంటికి చేరుకుంటారు. కానీ మీ చెల్లెలకి మరిదికి చెప్పావా? వాడు కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చాడు, ఆ బెంగాలీ అమ్మాయిని కూడా తీసుకొని రమ్మనకపోయావా?
మా చెల్లెలకి చెప్పాను ఆల్రెడీ, ఇంటికి వెళ్ళి మరి చెప్పాను, వస్తానన్నది. కోడల్ని కొడుకుని కూడా తీసుకొని రమ్మన్నాను.
గంగ వాళ్ళ ఫ్యామిలీకి, రాజా వాళ్ళ ఫ్యామిలీకి, మళ్ళీ ఎల్లక్క మల్లక్క వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరికి చెప్పినవా లేదా? ముఖ్యంగా అయితే రాజా వాళ్ళకి చెప్పాలనే.
నిన్ననే అందరికి ఇంటికి తిరిగి తిరిగి చెప్పానయ్యా. రేపు గృహప్రవేశం ఉంటుంది, తప్పకుండా అందరు రావాలి, భోజనాలు చేసి వెళ్ళాలి అని చెప్పి నిన్ననే చెప్పిందయ్యా.
ఏమో నర్సి, ఈ మధ్య నీకు మతి మార్పు బాగా వస్తుంది కదా, అందుకే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా. ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి చెప్పకపోతే బాగుండదు కదనే. మరి నేను ఇంటికి కావాల్సిన సామాన్ అంతా ఒకసారి చెక్ చేసుకుంటా రేపు వంటకు. మళ్ళా తక్కువ పడితే అడావుడిగా మళ్ళా పంపించాల్సి వస్తుంది, కొడుకులకు కూడా చెప్పి ఉంచాలి, ఏమైనా తక్కువ పడితే చూసుకోండి రా అని. నువ్వు ఇంకెవరికైనా చెప్పలేవేమో చూసుకో మరి.
సరేనయ్యా, ఎవరికైనా చెప్పలేమో చూసుకొని మళ్ళీ చెప్పొస్తలే, నువ్వు చూసుకోపో, పని చూసుకోపో.
ఆ రండి రాజా, మీకోసమే ఎదురు చూస్తున్నాడు. ఇగో అన్న కూడా ఇప్పటిదాకా గుర్తు చేసిండు.
అయినాయా ఏర్పాట్లన్నీ కంప్లీట్ అయినట్టేనా? భోజనాలకు అంతా వచ్చిర్రు మరి?
ఆ అంత అయినట్టే, రండి లోపలికి రండి. ఎల్లక్క రండి, మల్లక్క, గంగా లోపలికి పోదాం రండి. ఇక ఇందాక వచ్చిన వాళ్ళం రాకుండా పోతామక్క, వస్తున్నాం పా. తాతను కూడా తీసుకురావద్దా రాజా?
ఏ మొన్ననే డెలివరీ అయ్యాయి కదా నర్సక్క, ఇక ఏడికి రాలేదు ఇప్పటి వరకు అయితే. ఇక ఎందుకులే వద్దు అని ఉండమన్నాను ఇంటి దగ్గరే.
ఏమైతుంది, అంత మనోళ్ళమే.
ఏ వద్దు వద్దు, ఇక పిల్లల దగ్గర కూడా ఎవరు లేరు కదా నర్సక్క. అమ్మకేమో ఇద్దరు పిల్లల్ని ఆగబట్టుడు అవ్వదు.
ఇది వచ్చిన వాళ్ళని పట్టించుకోదు కానీ లత లత అని లత గురించే అడుగుతున్నది. అది బాలెంతనంట ఫంక్షన్ కాడికి వస్తుందట, దీని సుతారం కాకపోతే.
గంగా, పిల్లలు మీ ఆయనను కూడా తీసుకొని రావద్దా? ఒక్కదానే వచ్చిన గట్లా? ఏ ఎందుకు నరసక్క, ఇంటి అందరూ బాగుంటే అలా అట్లా వస్తే ఏమైతుందే మనకు? రాజా అట్లా అనబట్టే నువ్వు ఇట్లా అనబడుతుంది.
సరే సరే పండి పండి భోజనాలు చేద్దాం. పూటకులదానికి ఆగుతలేనట్టుంది, ఎప్పుడెప్పుడు తిందా ఎప్పుడెప్పుడు ఇంత కట్టకపోదు ఇంటికా అని చూస్తుంది. ఇంటికాడ తిన్నదో తినలేదో. ఈ మల్లక్క ఎప్పుడు నా మీదనే ఏడుస్తుంది, ఏడవైనా మనుషుల మీద ఏడ్చేదాకా దీనికి మనసుకే పట్టేటట్లేదు.
నువ్వే లేట్ వస్తే ఎట్లా రమ్యక్క? అక్క చెల్లెండ్లు తోడబుట్టిన తోడు ముందు ఒక రోజు ముందు వచ్చి చెయ్యాలి. ఏం చేయమంటున్నావు గంగా, కోడలతో పెద్ద తలనొప్పి అయిపోయింది నాకు. దానికి ఒకటి చెప్తే ఒకటి అర్థమవుతుంది, తెలుగు వచ్చి పాడు కాదు మన్ను కాదు, నాకు పెద్ద గుదెను మెడకు పెట్టుకున్నట్టున్నది. అవును, మన ఊళ్ళో అందరూ అనుకుంటున్నారు రమ్యక్క తెలుగు రాదట అమ్మాయికి. అయ్యో పాపం ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఏమో మీరు ఇంట్లో. ఏం కాదులే, మెల్లమెల్లగా తెలుగు నేర్చుకుంటది కానీ ముడితే మాసిపోయేటట్టు తెల్లగా ఉన్నదంట పిల్ల మాత్రం. ఆ ఏం ముడితే మాసిపోయేటట్టు ఏమో నాకు అర్థమైతలేదు. వీడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, ఒకగానొక కొడుకు, ఏమన్నా అంటే ఎక్కడన్నా వెళ్ళిపోతారేమో అనే బాధకు ఊకున్నాం కానీ లేదంటే ఇంట్లోకి గెంటేసేటోళ్ళం.
తినుడు తినుండి ఇక అన్నీ చల్లగా అయిపోతున్నాయి, గుమగుమ వాసన వస్తున్నాయి. మాటలు తర్వాత మాట్లాడుకుందరు కానీ తినడానికి వచ్చిర్రా ఈడ ముచ్చట్లు పెట్టడానికి వచ్చిర్రా?
మా అమ్మ అందరి మధ్యలోకి వచ్చి నా ఇజ్జత్ తీసి పడేస్తుంది. పోతూ నీ అందుకొచ్చినా నేను ఈ ఫంక్షన్కి.
అరే అవన్నీ మనసులో పెట్టుకోకురా, సిగ్గు లేకుండా తిను. మీ అమ్మ గురించి నీకు తెలిసిందే కదరా, నలుగుట్ల పోతే గిట్లాంటివే బయట పెడుతుంది మీ అమ్మ. దాంతో జాగ్రత్తగా ఉండాలిరా అని చెప్తాను నేను, అందుకే ఇంటి దగ్గరనే.
అదే డాడీ, పనేం లేకొచ్చినా నేను ఇక్కడికి.
నర్స ఎవరితో చేపించింది వంటలు కానీ అబ్బా భలే టేస్టీగా ఉన్నాయి వంటలన్నీ.
అవునక్క, నిజంగా నేను అన్నట్టు బా స్వీట్లు కూడా బాగున్నాయి, చికెను మటను ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా ఉన్నాయి. ఇట్లాంటి వంటలు ఎవరి దగ్గర చూడలే. అన్న ఎంతైనా వేరే దేశాలు పోయి నేర్చుకున్నాడు కదా ఇవన్నీ, అందుకే ఇంత బాగున్నాయి వంటలు.
వీళ్ళు ఎప్పుడన్నా తిన్నారా లేదా ఇట్లాంటి స్వీట్? అంతగానో లొటుకలేస్తూ లొటుకలేస్తూ తింటున్నారు. ఈ అమ్మ ఏంటో ఏమో, ఈ పల్లెటూరులు అంతా ఇలాగే ఉంటారు.
రాజా, పిల్లలు లత బాగున్నారా? ఇద్దరు కౌల పుల్లలు పుట్టిరట కదా?
బాగున్నారు రమ్యక్క, అందరు బాగున్నారు. లత కూడా బాగుంది, పిల్లలు కూడా బాగున్నారు.
చాలా సంతోషం రాజా, ఇద్దరు ఆడపిల్లలు పుట్టిరు. మగ పిల్లలు మగ పిల్లలు అంటారు అందరూ, ఏం తీసి పెడతారు మగ పిల్లలు. ఇగో ఉన్నాడు ఒకడు కొజ్జోడు మా దగ్గర, వాడు ఏం తల్లిదండ్రులకి ఏమన్నా మంచిగా చేస్తున్నాడు? వద్దనగో పెళ్లి చేసుకొని వచ్చిండు, ఇంటి పట్టుకే ఉంటుండు, ఉద్యోగం లేదు సద్యోగం లేదు, తినుడు తిరుగుడు అంతే. ఆడపిల్లలేనయ్యా మంచిగా చదువుతారు, ఉద్యోగం తెచ్చుకున్న దాకా కష్టపడతారు. ఇక మనం ఇంటికి ఎత్తిచ్చిన తర్వాత వాడిని కూడా నడుపుతారు. అట్లా ఆడపిల్లలు గిట్ల ఉంటారు. కానీ మగ పిల్లల్ని నమ్ముకొని ఉంటే మన జీవితం వేస్ట్కో. బాధపడకు నువ్వు, ఆడపిల్లలు పుట్టిరంటని.
ఏ నువ్వే ఊకో, వాడేం బాధపడతలేడు, ఆడపిల్లలు పుట్టిరంట అని నువ్వెందుకు గెలుకుతున్నావు అనవసరంగా, మూసుకొని తిన.
ఈ ముసలిదేం డాడీ ఇట్లున్నది, ఒకటి మాట్లాడితే నాలుగు మాట్లాడుతుంది. ఆ ముసలిది అంతేరా, అన్నిట్లా కలుగజేసుకుంటది, తగుదునమ్మా అంటూ ముందటికి వస్తుంది అన్ని విషయాలల్లో.
అవో ఎవరికైనా ఏమన్నా తక్కువ పడితే చెప్పండి, అన్నీ ఈడ పెట్టిపోయారు. నేనున్నాను, మా అక్క బావ అన్నీ అప్పగించిపోయారు నాకు. నేను తిననీకి కూర్చుంటే మీకు వడ్డించినాక నన్ను తినకపోతుంది. ఎట్లున్నాయి కూరగాయలు? అన్నీ బాగున్నాయా? ఏ అన్ని బాగున్నాయి రమ్మక్క. అన్నకి వంక పెట్టవలసిందేముంది, వంటలలో తను చేపించిందంట కదా 2 రోజుల నుంచో 3 రోజుల నుంచో ప్లాన్ వేసుకుంటా. సూపర్ ఉన్నాయి అన్ని కూరగాయలు బాగున్నాయి. మనమే అనుకోవాలి, మన చుట్టాలే అనుకోవాలి. ఇక వాళ్ళు కొత్తల్లా మనకు చెప్పు, మనమే వడ్డించుకొని తిందాం, వాళ్ళు వేరే పనిలా వెడవుడి ఉంటుంటారు. అదే అంటున్నా, ఏమన్నా తక్కువ పడితే చెప్పుండి మరి.
లేదు లేదు, అంత బాగున్నాయి, అంత బాగున్నాయి.
పోయొద్దాం పండి మరి, ఇక పోయొస్తామే మరి పెద్ద మనిషి. సరే, ఎప్పటికి ఇట్లనే వస్తుండండి.
ఇంకో మంచి విశేషం తొందరగానే జరిగేటట్టు చూసుకోండి, మళ్ళీ వస్తాం మరిది.
సరే వదినా, జరుగుతుందిలే, త్వరలోనే ఇంకో మంచి విశేషం జరగబోతుంది. ఏమ్రా, బెంగాలీ అమ్మాయికి మన తెలుగు భాష త్వరగా నేర్పించు, లేకపోతే లేనిపోని తలనొప్పులు వస్తాయి.
సరే పెద్ద డాడీ, నేర్పిస్తున్నా.
సరే బావా, మేము కూడా వెళ్ళొస్తాం మరిగా.
అగో మీ అక్కకు చెప్పి వెళ్ళవా?
అక్కకి చెప్తే పోనీయదు బావా, పొద్దున్నే మళ్ళీ వస్తా గాని ఆ కోడలి పిల్ల ఒక్కతున్నది ఇంటికాడ.
సరే సరే, వెళ్ళిరండి మరి, మంచిది.
చాలా చాలా thanks అండి మీకు అందరికీ. వీడియోని చూసి ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మా పెళ్లి రోజు విషయం చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. వీడియో చూశారు కదా, నచ్చిందా ఎలా ఉందనేది కూడా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
వీడియో చూసినాక మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా ఉంది వీడియో, బాగుందా? బాగుంటే మీ అభిప్రాయాన్ని వెంటనే కామెంట్ చేయండి. మీ విలువైన మాటలు మేము చూడాలనిపిస్తుంది. ఇంకా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్లుని గట్టిగా ప్రెస్ చేయండి, మీకు అన్ని నోటిఫికేషన్ వస్తాయి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.